Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha channel. So ఇది వచ్చేసి మేము వారవకల్లులో గంగమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళేటప్పుడు వ్లాగ్ అనమాట. సో కార్తీక మాసంలో అయినా కుదురుతుందా లేదా అని అనుకుంటూ అయితే వెళ్ళాం. ఎందుకంటే మా వారు శ్రావణ మాసం వచ్చినప్పటి నుంచి వారవకల్లు గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలి అని చెప్తూ ఉన్నారు. సో ఫైనల్గా కార్తీక మాసంలో అయితే అక్కడికి వెళ్ళామన్నమాట. సో మేమైతే అక్కడ గంట కట్టాలి అని చెప్పేసి అయితే మొక్కుకున్నాము. గగన్ పుట్టక ముందు అయితే అనుకున్నాం. సో ఇప్పుడు ఇది గగన్ మొక్కుబడి అనమాట. అందుకనే దేవుడి దగ్గరకు వెళ్తున్నాం కదా, ముందుగా అయితే ఇంట్లోనే దీపారాధన అది చేసుకొని గంటకు కూడా ఎంచక్క పసుపు అది రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టి పూజలో అయితే పెట్టుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నాను. పూజ చేసుకోవడం పూర్తయిన తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళిన తర్వాత పొంగల్ అది పెట్టుకోవాలి కదా. సో బియ్యం, బెల్లం ఇవన్నీ గిన్నె ఇవన్నీ కూడా మొత్తం సర్దుకున్నాం అనమాట. సర్దుకొని ఇంకా వారవకల్లు అయితే బయలుదేరిపోయాము. చూడండి మొత్తం కూడా దారిలో వరిచేలు ఎంత బాగున్నాయో, అన్నీ కూడా కోతకొచ్చాయన్నమాట. అందుకని గ్రీన్ కలర్ నుంచి ఎల్లో కలర్కి అయితే మారిపోయాయి. చాలా బాగుందన్నమాట మేము వెళ్ళేటప్పుడు క్లైమేట్ కూడా. ఇంకా గగన్ అయితే ఫోన్ కల్లే చూడమంటే చూడండి అని చెప్పేసి అంటుంది. చాలా సరదాగా ఉంటాయి కదా పిల్లలతోటి ఇలాంటి ట్రిప్స్, ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటాయి. సో ఇంకా మేమైతే డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాము, వారవకల్లు గంగమ్మ తల్లి దగ్గరికి. అంతా కూడా కొండల్లో వెలిసిందనమాట అమ్మవారు. అమ్మ వాళ్ళు అయితే ఇక్కడికి ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా వస్తారు. యాటల్ని చెల్లించడం అలాగా పెద్ద పెద్ద మొక్కుల్ని కూడా తీర్చుకుంటారు. చాలా నమ్మకం అన్నమాట ఈ తల్లి అంటే, కోరుకున్న కోరికల్ని ఖచ్చితంగా తీరుస్తుంది. సో ఇంక ఇక్కడికి రాగానే నేనైతే అమ్మవారికి పొంగల్ పెట్టడం అయితే మొదలు పెట్టాను. కాళ్ళది కడుక్కొని పొయ్యిరాలు కూడా కడుక్కొని పసుపు కుంకుమ వేసి ఇంకా పొంగల్ అయితే పెట్టడం మొదలు పెట్టుకున్నా అనమాట. మేము అయితే సింగిల్గా వద్దాం అనుకున్నాం. ఈలోగా మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వాళ్ళు కూడా వారవకల్లే వద్దాం అనుకుంటున్నాం అని చెప్తే, సో ఇంకా వాళ్ళ కోసం ఒక వన్ డే అయితే ఆగి ఇంక ఇద్దరం కలిసి అయితే వచ్చాము. ఇంకా అమ్మవారికి ఎరుపు చూపించకుండా ఎలాగా అని చెప్పేసి ఇక్కడైతే అనుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంక అప్పటికప్పుడు అయితే కోడిని అయితే తీసుకొచ్చారు. ఇంకా కోడిని కూడా ఇంకా పక్కన పెట్టి పొంగల్ని అయితే ముందు పొంగించడం అయితే చేస్తున్నాం. ఎంతైనా సరే సింగిల్గా వెళ్ళడం కన్నా కూడా ఇలా ఎవరితో అయినా కలిసి వెళ్తే ఇంకా బాగుంటుంది కదా. పిల్లలకి కూడా కొంచెం తోడుగా ఆడుకోవడానికి సందడిగా ఉంటుంది. ఇంకా మాకు కూడా కొంచెం టైంపాస్గా ఉంటుంది, మరీ బోర్ కొట్టినట్టు కాకుండా అని చెప్పి. ఇంక ఇక్కడ మా పొంగల్ పొంగిన తర్వాత మా వారు మోక్ష ఇద్దరు అయితే గుండు చేపించేసుకున్నారు. గుండు చేపించుకుంటామని అయితే అనుకున్నారు. సో మా వారు మోక్ష అయితే గుండు చేపించుకొని వచ్చాక మా నాయనమ్మ నిమ్మకాయల దండ వేస్తా అనుకుందనమాట అమ్మవారికి, నూటొక్క నిమ్మకాయల దండ. ఇంకా నిమ్మకాయలు ఇంటి దగ్గర గుచ్చడానికి కుదరలేదు. ఇంకా అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత నేను పొంగల్ పని అది చూసుకుంటుంటే మా వారైతే నిమ్మకాయల దండనైతే చాలా త్వరగా అయితే గుచ్చేశారు అనుకున్న దానికన్నా ఫాస్ట్గా. ఇంకా ఫైనల్గా పూజ చేసేటప్పుడు అయితే నేనైతే శ్రద్ధగా పూజనే చూస్తాను అనమాట. పెద్దగా వీడియో అదేం గుర్తురావు. పూజ అంతా పూర్తయిన తర్వాత ఒక ఫోటో తీసుకోవచ్చు అమ్మవారిని అని చెప్పేసి అడిగి ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి గంటని కూడా తగిలించి కట్టేసామన్నమాట. అమ్మవారి దగ్గర పూజలో పెట్టిన తర్వాత గంటనైతే కట్టమని చెప్పి పంపించారు.
ఇంక ఇక్కడ బోల్డన్ని గంటలు ఉన్నాయి కదా, ఇలానే మొక్కుకొని గంటలు కట్టిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంకా ఈ అమ్మవారు అంటే మాకైతే చాలా నమ్మకం అన్నమాట. ఖచ్చితంగా కోరుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. కోరికలో న్యాయం ఉండాలే కానీ. ఇంకా మేము కూడా గంటలు అది కట్టాము. ఇక్కడ గుళ్ళోనే ఒక పక్కన హోమం అట్లా చేసే దాంట్లో అయితే కుక్క పిల్లలు అయితే ఉన్నాయి. మా వాళ్ళు చూడండి ఇంక అస్సలు వదిలిపెట్టకుండా పదే పదే కుక్క పిల్లల దగ్గరికి అయితే వెళ్ళి చూస్తున్నారు. అవి ఎక్కడ గీరేస్తాయని చెప్పేసి నేను భయపడుతున్నా. కానీ ఇంకా అసలు వాళ్ళకి భయం అలా ఏం అనిపించదు కదా, క్యూట్గా ఉన్నాయి వెళ్ళి చూడాలి అన్నట్టు చేస్తున్నారు. ఇంక ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళు అయితే పసుపు కుంకుమ అది వేసి దేవుడికి నాగమయ్య స్వామికి పూజ కూడా చేస్తున్నారనమాట. గగను ప్రతి దానికి ముందే ఉండాలనిద్ది కదా, చూడండి వాళ్ళ అత్తని కాల్చింది సాంబ్రాణి కడ్డీలతో. నేను ముందుగానే చెప్పాను వద్దురా ఎత్తుకోవద్దు అని చెప్పి, కానీ వినలేదు. తనైతే ఎత్తుకుంది. ఇంకా ఫైనల్గా తనకైతే సాంబ్రాణి కడ్డీతో అయితే వాత పెట్టింది. ఇంకా మేమైతే పిల్లలతో అక్కడే వంట చేసుకొని భోజనం అది తిన్న తర్వాత అయితే బయలుదేరి స్లోగా అయితే ఇంటికి వచ్చాము. ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఖచ్చితంగా రావాలి అని అనుకోనే వస్తామన్నమాట. చాలా దూరమేం కాదు, మాకు కొంచెం దగ్గరే. కానీ అమ్మవారు మాత్రం చాలా మహిమగల తల్లి, ఖచ్చితంగా అనుకునే నెరవేరుస్తుంది. సో వీళ్ళతో కలిసి వచ్చాం కాబట్టి అస్సలు టైం అనేది అస్సలు తెలియలేదు, చాలా హ్యాపీగా జరిగిపోయింది. ఒంటరిగా వచ్చుంటే కొంచెం బోర్ కొట్టేదేమో అనిపించింది. ఇంకా వచ్చేటప్పుడైతే రిటర్న్లో పిల్లలు ఇద్దరు కూడా ఫుల్ నిద్రపోతున్నారు. గగన్ అయితే నా దగ్గర నిద్రపోతుంది, ఇంకా మోక్ష అయితే వాళ్ళ డాడీ దగ్గర. సో ఇదన్నమాట vlog. Thanks for watching, please subscribe.